నమస్తే, welcome to news eight. Anantapuram urban నియోజకవర్గంలో త్వరలో పదివేల ఇళ్ల నిర్మాణాలని పూర్తి చేసి లబ్ధిదారులకు అందిస్తున్నామని ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తెలిపారు. మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ఆయన రెండవ డివిజన్ వినాయక నగర్, భాగ్యనగర్లలో పర్యటించారు. ఉదయం ఏడు గంటల నుంచి కాలనీలో పర్యటిస్తూ ప్రజల సమస్యలు అడిగి తెలుసుకున్నారు. ప్రధానంగా ఇల్లు, డ్రైనేజీ, రేషన్ బియ్యం సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. గతంలో టిడ్కో ఇళ్ల కోసం డబ్బులు చెల్లించిన ఆరేళ్లుగా అతి గతి లేదని వాపోయారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుపాటి మాట్లాడుతూ గత ఐదేళ్లలో ఒక్క ఇల్లు కూడా నిర్మించకుండా లబ్ధిదారులకు మాయమాటలు చెప్తూ కాలం గడిపారని ఎమ్మెల్యే దగ్గుపాటి విమర్శలు చేశారు.
రెండో డివిజన్లో మీ ఇంటికి మీ ఎమ్మెల్యే కార్యక్రమంలో భాగంగా ప్రతి ఇంటికి వెళ్ళి అక్కడ ఉండే సమస్యలు తెలుసుకోవడం జరుగుతూ ఉంది. గతంలో ఏవైతే అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అయితే ఏమి, ప్లస్ ఈ డంపింగ్ యార్డ్ సమస్యలు అయితే ఏమి, ఇవన్నీ అనంతపురం ముఖ్య సమస్యలుగా ఉన్నాయి. దానిలో భాగంగానే ఆ డ్రైనేజ్ వ్యవస్థ గత ఐదేళ్లలో ఎక్కడే కానీ పనిచేసిన దాఖలాలు లేవు. కనీసం ఒక కాలువ తవ్విన దాఖలాలు లేవు. అక్కడ ఉండే పూడికి తీసిన తీసిన దాఖలాలు లేవు. మేము మా ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇక్కడ ఉండే సమస్యల మీద రోజు రావడం జరుగుతుంది. ఇక్కడ ఏదైతే పెన్షన్ సమస్య అయితేమి, అలాగే హౌసింగ్ అయితేమి, అలాగే రేషన్ కార్డు సమస్య అయితేమి, ముఖ్యంగా గతంలో గత ఐదేళ్ళలో ఎక్కడే కానీ రేషన్ బియ్యం సరిగా సరఫరా చేసిన దాఖలాలు లేవు. ఆ రేషన్ బియ్యం ఎక్కడికి వచ్చినా కానీ రేషన్ మాకు సరిగ్గా అందట్లేదని చెప్పేసి మహిళలు ముఖ్యంగా కంప్లైంట్ చేయడం జరిగింది. ఇక్కడ ఆ రేషన్ బియ్యం కానీ ఏవైతే ఇంతకుముందు బ్లాక్ మార్కెట్కి పోయి అవి కంట్రోల్ చేసి లబ్ధిదారులకు అందజేస్తామని చెప్పేసి తెలియజేయడం జరుగుతూ ఉంది. అన్నిటికంటే ముఖ్యంగా ఏంటంటే హౌసింగ్ ఎక్కడ పోయినా కానీ గతంలో మేము డబ్బులు కట్టాము, టిడ్కో ఇళ్ళకి కట్టాము, తర్వాత మాకు స్థలాలు ఇస్తామని చెప్పి చెప్పారు. ఇవన్నీ ఇప్పటివరకు మాకు గత ఐదేళ్ళలో ఎక్కడే కానీ ఒక ఇల్లు ఇచ్చిన దాఖలాలు లేవు, స్థలం ఇచ్చిన దాఖలాలు లేవని చెప్పేసి కంప్లైంట్ చేయడం జరుగుతుంది. టిడ్కో ఇల్లు అయితే ఏమి, మామూలు హౌసెస్ అయితే ఏమి, దాదాపు ఒక పదివేలు ఇల్లు అర్బన్కి సంబంధించినవి అన్ని రెడీ అవుతున్నాయి. ఖచ్చితంగా చేస్తాము. ఇప్పుడు almost all eighty percent ninety percent complete స్టేజ్లో ఉన్నాయి అవి. కానీ గత ప్రభుత్వంలో ఎక్కడ ఏం చేసిన దాఖలాలు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో మేమేవైతే చేసాము టిడ్కో హౌసెస్ కానీ కేవలం పెయింట్లు మాత్రమే మార్చేవి చేశారు. మళ్ళీ ఇప్పుడు మా ముఖ్యమంత్రి వర్యులు అన్ని సర్వేలు చేయించారు. ఎక్కడైతే ఏ టిడ్కో హౌసెస్ ఇవైతే ఏ స్టేజ్లో ఉన్నాయి, దానికి ఇంకా ఎంత బడ్జెట్ అవుతుందని చెప్పేసి తెలియజేయడం తెలియజేసి ఆ బడ్జెట్ని కానీ శాంక్షన్ చేయించి అవి కానీ ఇండ్లు కంప్లీట్ చేయించేసి దాదాపు అనంతపురం అర్బన్కి పదివేలు ఇల్లు వరకు ఉన్నాయి. అవి కానీ లబ్ధిదారులకు హ్యాండ్ ఓవర్ చేస్తామని చెప్పేసి తెలియజేస్తాం.